మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు జాతకపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. గోచార గోచార ఫలితాలు అయితే ఇప్పుడు చెప్తున్నాము. దీని గురించి అయితే ఎవరూ ఫోన్ చేయవలసిన పని లేదండి. ఇందులోనే అన్ని రాసులు చెప్పుకోవడం జరుగుతుంది, వాటిలో చూసుకోండి. జాతకానికి మాత్రమైతేనే మాతో సంప్రదించండి. ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే, మే నెలలో మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మొట్టమొదట ఈ నవగ్రహాలు ఏ ఏ రాసుల్లో ఎక్కడ ఎన్ని రోజులు సంచరిస్తున్నాయి, వాటి వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ప్రథమంగా రవి తీసుకున్నట్టయితే మేషరాశిలో ఒకటవ తారీఖు నుండి పద్నాలుగవ తారీఖు వరకు మేషరాశిలోను, తదుపరి పదిహేను నుండి నెలాఖరు వరకు వృషభంలోను సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి గురువును సంచారం తీసుకున్నట్టయితే మేషరా మే తొమ్మిది వరకు ఇక్కడ గురువు గారు వృషభంలో సంచారం చేస్తున్నారు. మే పది నుండి మే పది నుండి మొత్తం మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే మూడు రోజులు మీనంలోను, తదుపరి ఇరవై ఎనిమిది రోజుల పాటు మేషంలోను సంచారం చేస్తూ చేస్తూ ఉన్నారు. ఇంకా కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే నెల మొత్తము మనకి కర్కాటకంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా శుక్రుని కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు నెలంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శని భగవానుడు కూడా నెలంతా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. రాహువును తీసుకున్నట్టయితే రాహు సంచారం ఒకటవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు మీనరాశిలోను, తదుపరి వక్రగతి కారణంగా కుంభంలోనికి అంటే వెనక్కి వస్తున్నారు. ఈ విధమైన సంచారం రాహుగ్రహ సంచారం ఉన్నది. ఇంకా కేతు సంచారం కనుక తీసుకున్నట్టయితే ఒకటవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు కన్యా రాశిలోను సంచారం చేస్తున్నారు. తదుపరి వక్రగతి కారణంగా కన్య నుంచి వెనక్కి అంటే సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం గ్రహచారం అంతా ఈ నెలంతా అలా ఉన్నది. ఇప్పుడు రాశుల వారీగా మనం చెప్పుకున్నట్టయితే ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని, మిథున రాశి వారికి మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా మిథున రాశి వారికి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మొట్టమొదట జన్మంలోనే గురు సంచారం జరుగుతోంది కొద్ది రోజులు. అయితే మిగతా కొద్ది రోజులు ఏమైంది అన్నట్టయితే ఏ స్థానంలో స్టార్ట్ అవుతోంది గురు యొక్క సంచారం అక్కడ. కాబట్టి గురు యొక్క సంచారం అక్కడ మీకు తొమ్మిది రోజుల పాటు ఏ స్థానంలో ఉంది. ఏ స్థానంలో ఉన్నప్పుడు ధన ధన వ్యయం విపరీతంగా అవుతుంది. అయితే ఆ అయినటువంటి వ్యయం అంటే ఖర్చు పెట్టినటువంటి ధనం కూడా మంచి పనులకే ఖర్చు పెడతారు. మీ పిల్లల చదువుల గురించి కావచ్చు, లేదా ఇన్సూరెన్స్ కట్టడం గురించి కావచ్చు, లేదా గుడి గుడిలో ఏదో ఏదో పూజ చేయించడానికి కావచ్చు, లేదా యాత్రకు వెళ్ళి రావడానికి కావచ్చు, ఇట్లా ఏదో మొత్తం మీద సద్వినియోగం అవుతుంది ఆ ధనం. కాకపోతే ఆ తొమ్మిది రోజుల తర్వాత మిగతా నెలంతా కూడా ఇక్కడ జన్మంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ జన్మంలో సంచారం అంటే ఏంటంటే శుభప్రదమైన ఫలితాలు ఉండవు. ఆదాయం తగ్గుతుంది, ఖచ్చితంగా ఆదాయం తగ్గుతుంది. మనసు కూడా మంచి వైపు కంటే చెడు వైపు ఎక్కువ ఆ మళ్ళేటటువంటి అవకాశం ఉంది. కొంతమందికి కొంచెం ఏవేవో అలవాట్లు ఉంటాయి చూడండి, అటువంటి వారికి జన్మంలో గురువు వల్ల అనుకూలత లేదు కాబట్టి కొన్ని సందర్భాల్లో వారు వారికి ఉన్నటువంటి చెడు అలవాట్లు ఏవైతే ఉంటాయో, అంటే ఉపయోగం లేని వాడు చెడు అంటే మళ్ళీ వాళ్ళు బాధపడే అవకాశం ఉంటుంది. చేత ప్రయోజనం లేనటువంటి అలవాట్లు చాలా ఉంటాయి మనిషికి. ఆ అలవాట్లన్నీ కొంచెం విజృంభించేటువంటి అవకాశం ఉంటుంది. అంచేత అస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అని అంతా కూడా దీని దగ్గరికి అంటే ఈ అలవాట్లని కంట్రోల్లో పెట్టుకున్నట్టయితే దాన్ని మనం నియంత్రించుకోవచ్చు. అలాగే ద్వితీయ స్థానంలో కుజుని యొక్క సంచారం, ద్వితీయ స్థానంలో కుజుని యొక్క సంచారం కర్కాటకంలో, అది ఈ మిథున రాశి వారికి రెండో స్థానంలో కుజుని యొక్క సంచారం మాత్రం శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలదండి. ఇంట్లో కుటుంబంలో కొంచెం ఆదా ధనాదాయం తగ్గుతుంది. ఎవరి మాట ఎవరు వినే పరిస్థితి ఉండదు. ఒకవేళ విన్నట్టు నటిస్తారేమో కానీ వినరండి. ఈ విధమైనటువంటి అలాగే కాకుండా మాటలో కూడా పరుషం పెరగటము ఇట్లాంటివన్నీ కూడా అంటే కఠినంగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి తెలియదు, వాళ్ళు మామూలుగానే మాట్లాడుతున్నాం అనుకుంటారు, కానీ అది ఎదర వాళ్ళకి ఎక్కడో కొంచెం కఠినంగా అనిపిస్తుంది. తద్వారా కొంచెం చికాకులు పరాకులు ఇవన్నీ సహజం. ఈ విధమైన ఫలితాలన్నీ కుజుని యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే కేతువు యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే చతుర్థ స్థానంలో ఒక పదహారో తారీఖు వరకు, మే పదహారు వరకు, తదుపరి ఈ తృతీయ స్థానమైనటువంటి ఈ సింహంలో సంచారం చేస్తున్నారు. కారణం ఏంటంటే వక్రగతి కారణంగా, వక్రగతి సంచారం కదండి ఆయన ఇప్పుడు కూడా. అందుచేత ఆ ఈ మిగతా పదిహేను రోజులు నాలుగు చతుర్థంలో సంచరించే పదహారు రోజులు శుభ ఫలితాలు ఇవ్వజాలరు. అన్ని అంటే అన్ని సౌ అన్ని వస్తువులు ఉన్నప్పటికీ కూడా సుఖాన్ని మనం పొందలేకపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా తృతీయంలో సంచారం చేసే పదిహేను రోజులు మాత్రం ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు అన్నీ కూడా కేతువు మనకి ఇస్తూ ఉంటాడు. అంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు, వ్యాపార స్థలంలో కావచ్చు, ఉద్యోగ స్థలంలో కావచ్చు, అనేక రకాల వృత్తులు వ్యాపారం ఉన్నాయి అక్కడ కూడా కావచ్చు, మన ఇంటి దగ్గర కూడా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మనతో స్నేహంగా ఉండటం లాంటి పరిస్థితులన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అంతవరకు మనకి శత్రువులుగా ప్రవర్తించినటువంటి వారు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశం మనకు స్పష్టంగా గోచరిస్తూ ఉందండి ఇక్కడ కేతు యొక్క సంచారం వల్ల, తృతీయంలో సంచారం వల్ల. ఇకపోతే భాగ్యస్థా దశమ భాగ్యస్థానాల్లో రాహు యొక్క సంచారం మనం తీసుకోవాలండి. దశమ స్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగపరంగా కొన్ని ఒకసారిగా పెరగటం తగ్గడం లాంటి కొన్ని శుభాశుభ ఫలితాలు ఇస్తారు. ఆయన ఎక్కడున్నా కూడా దశమ స్థానంలో ఉంటే ఉద్యోగ స్థలంలో ఆ విధమైన ఫలితాలన్నీ ఇస్తారు. తొమ్మిదిలో ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఏ విధమైనటువంటి శుభప్రదమైన ఫలితాలు ఆయన ఇవ్వజాలరు. తండ్రి గారి ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పడటం పడటం కానీ ఇబ్బంది పెట్టడం కానీ ఇట్లాంటివన్నీ ఉంటాయి. దానాలు, ధర్మాలు, తీర్థాలు, వాహన సౌఖ్యాలు వీటినన్నీ కూడా కొంచెం మనం కోల్పోవలసే ఉంటుందండి. ఈ తొమ్మిదిలో భాగ్యాన్ని అన్నింటినీ వదులుకోవాల్సి వస్తుంది రాహు యొక్క సంచారం వల్ల. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మిథున రాశి వారికి రాహు వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే దశమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో శని యొక్క సంచారము ఏ మాత్రము వాంఛనీయం కాదండి. అది ఉద్యోగపరమైనటువంటి చికాకులు కలిగించేటువంటి పరిస్థితి అంతా ఉంటుంది శని భగవానుడి వల్ల.
ఇకపోతే శుక్రుడిని కనుక తీసుకున్నట్టయితే దశమ స్థానంలో నెలంతా కూడా అక్కడే ఉంటున్నారు ఆయన. ఆయన ఆ నెలంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు శుక్ర భగవానుడు మిథున రాశి వారికి. అంటే వృత్తిగా కానీ ప్రవృత్తిగా కానీ ఎట్లా అయినా సరే అన్ని విధాలుగా మంచి కళకు సంబంధించి ఇందులో ఉన్నా కూడా రాణింపు ఉంటుంది. అలాగే ఏ ఒకవేళ వృత్తిపరమైన వేరే ఈ లలిత కళకు సంబంధించి కాకుండా వేరే వృత్తి ఏదో చేసుకుంటున్నారు, ఆ వృత్తి కూడా మనకి చాలా దశమ స్థానంలో శుక్ర సంచారం వల్ల అదిలో కూడా మంచి ప్రోత్సాహం లభిస్తుంది, మంచి ఉల్లాసంగా ఉంటుంది, అన్ని సుఖాలు పొందుతూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ శుక్ర భగవాను వల్ల కలుగుతూ ఉంటాయి. అంచేత వీరు టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే సినిమా చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి వారికి వీరందరికీ కూడా చాలా సహాయ సహకారంగా ఉంటారు. అలాగే ఇక బుధుని కనుక తీసుకున్నట్టయితే ఒక్క మూడు రోజులు మాత్రం దశమ స్థానంలో ఉంటారు. దశమ స్థానంలో మూడు రోజులు బాగానే యోగిస్తారు. తదుపరి ఏకాదశ స్థానమైనటువంటి మేషంలో ప్రవేశిస్తారు. అక్కడ పదిహేను పద మిగతా రోజులు అంటే మూడు రోజులు పోతే ఇరవై ఎనిమిది రోజులు కూడా నెలంతా కూడా ఈయన దశమ ఏకాదశ రెండు స్థానాల్లోనూ కూడా ఈ మిథున రాశి వారికి బుధుడు అనుకూలమైన ఫలితాలు ఇస్తారు. మన బుధుడు అంటే తెలివితేటలకి వాటన్నిటికీ మంచి ఆయనదే కేర్ ఆఫ్ అడ్రస్ కాబట్టి ఆయన మంచి మాటకారితనం, చమత్కారం, ఆ లాజిక్లు అన్ని తెలిసినవాడు కాబట్టి ఆయన బుధుడు ఈ రెండు స్థాన రెండు స్థా స్థానాలలోనూ కూడా అంటే దశమ ఏకాదశ స్థానాలు రెండింటిలో కూడా చక్కటి మంచి ఫలితాలే ఇస్తూ ఉన్నారండి ఇక్కడ మనకు బుధ భగవానుడు కూడా. ఇకపోతే ఇక వ్యయ స్థానంలోకి వచ్చినట్టయితే రవి మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఏకాదశ స్థానంలో ఒక పద్నాలుగు రోజుల పాటు సంచరిస్తూ ఉన్నారు. ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నా యోగిస్తుంది కాబట్టి రవి భగవానుడు కూడా ఇక్కడ మీకు పద్నాలుగు రోజుల పాటు చాలా లాభస్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది, ఏది ముట్టుకున్నా కూడా అందరూ చక్క సహాయ సహకారాలు అందుతాయి. ఏ పని ప్రారంభించినా దిగ్విజయంగా చేయగలుగుతారు మొదటి పదిహేను రోజులు. తదుపరి వ్యయస్థానమైనటువంటి వృషభంలో ప్రవేశిస్తూ ఉన్నారు. వృషభంలో ప్రవేశించినప్పుడు మాత్రం ఆరోగ్యపరమైనటువంటి ఆ ఆదాయపరమైనటువంటి ఇబ్బందులన్నీ కలుగుతూ ఉంటాయి. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఇక్కడ మనకి రవి సంచారం వల్ల కలుగుతున్నాయి. ఈ విధమైన ఫలితాలు మిథున రాశి వారికి జరుగుతున్నాయి. అయితే కొన్ని గ్రహాలు అనుకూలత ప్రతికూలతలు మామూలే కాబట్టి ఖచ్చితంగా మీరు నేను చెప్పినట్టుగా ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటివి విష్ణు సహస్రనామం అని, ఈశ్వరుడికి అభిషేకం అని, లేదా నవగ్రహ మంత్రాలని, గాయత్రి అని ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయి ఉన్నట్టయితే ఈ మీకు ఏది వస్తే దాన్ని చదువుకోండి, వీటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. దానికి అడిషన్ టు that దానికి కొంచెం మీకు కొన్ని ప్రోత్సాహంగా ఈ నెలలో మీకు అదృష్టం ఏంటంటే ఈ యొక్క శని త్రయోదశి ఒకటి వస్తున్నది. ఆ శని పీడ ఏదైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా శని త్రయోదశిని ఉపయోగించుకోండి. తైలాభిషేకం ఏదో చేయటం అట్లా చేయండి. అలాగే ఇరవై రెండో తారీఖున వచ్చినటువంటి హనుమత్ జయంతి ఒకటి ఉన్నదండి. ఆ హనుమత్ జయంతి కూడా శని భగవాన్ యొక్క పీడ నుంచి బయటపడటానికి అది కూడా ఒక మార్గంగా మన వారు సూచించారు కాబట్టి అది కూడా చేసుకున్నట్టయితే మీకు మంచి శుభప్రదమైన ఫలితాలు లభిస్తాయి. శుభం భూయాత్.